కాన్సెప్ట్ అది రైతులు కూడా ఇవ్వాలా.
దగ్గర ఎక్కడే వస్తారు. ఫోటోలైనా కానీ.
నమస్తే ఎస్సీ గారు. ఇప్పుడు ఏంటి రైతులది మీరేమో
ఏ చిన్నగరా.
ఇప్పుడు మీరు ఇక్కడ రెండు వందల డెబ్బై అంతా వదిలారంట. రెండు వందల డెబ్బై వదిలితే రైతులకి ఎక్కువ. మీరు ఐదు వందలు కానీ వదిలితే ఒక పదిహేను రోజులు పండిపోద్ది.
ఇచ్చేస్తున్నాం సార్. అది ఇప్పుడు ఒక విషయం చెప్తున్నాను సార్. నేను ఇది డెడ్ స్టోరేజ్ నుంచి డ్రా చేయాలంటే ఐఏబికి డీవియేషన్ అని చెప్పి గవర్నమెంట్కి రాశాను సార్. ఈఎన్సీ గారి దగ్గర ఉంది. ఆయన నిన్న కూడా వెళ్ళాడు. అది అన్అఫిషియల్ గా నేను వదిలేస్తున్నాను సార్. ఇప్పుడు
ఇప్పుడు అది కాదు, అది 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 కాదు ఎస్సీ గారు, ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ ఇంచుమించు లెవెన్ టీమ్స్ ఉంది.
లెవెన్ టీమ్స్ ఎయిట్ పాయింట్ తీసాను sir.
Eight తీసేయండి, త్రీ ఉంటుంది.
Eight point eight point four లేదు sir. Eight point four sir two point three ఉంది సార్. ఇప్పుడు
ఓకే ఓకే.
టూ పాయింట్ త్రీలో మనకి సెప్టెంబర్ దాకా అసెంబ్లీ వాటర్ అంటే సిక్స్ టూ పాయింట్ ఉంది సార్. టూ పాయింట్ సిక్స్ పోగా మనకు డెఫిషిట్ లో పడిపోయాం సార్. డెఫిషిట్ లో పడిపోయిన దానివల్ల డెడ్ స్టోరేజ్ నుంచి డ్రా చేసుకునే దానికి ఐఏబికి ఐఏబిలో డిసిషన్ ఉంది సార్. గవర్నమెంట్ డిసిషన్ వాటర్ ఉంది సార్. అది ఐఏబి డివిజన్ అందరూ ప్రజాప్రతినిధులు అందరూ దాన్ని బట్టి మేము ఐఏబికి రాసాం సార్. గవర్నమెంట్ లో జీరో వేలు సేవ్ కాపులు సేవ్ చేయాలని చెప్పేసి నేను బ్రాంచ్ కెనాల్స్ వదిలేస్తున్నాం. బ్రాంచ్ కెనాల్, ఫోర్త్ బ్రాంచ్ కెనాల్ వదులుతున్నాను. ఇవాళ కూడా కొంచెం పెంచమన్నాను సార్.
కొంచెం పెంచమనండి, నాలుగు వందలు ఐదు వందలు చేయమని చెప్పండి.
చేస్తాను చేస్తాను సార్,
ఇప్పుడు పదిహేను రోజుల్లో వాళ్ళకి ఇస్తే ఇచ్చినట్లు అది ఎండిపోద్ది, వేస్ట్ అవుతాయి.
సేవ్ చేద్దాం సార్.
మన కాదు మన టైంలో కూడా మనం డెత్ నుంచి డ్రా చేసి ఇచ్చాం.
అదే దాని పర్మిషన్ రాశాను సార్. ఎందుకంటే అది ఐఏబీ డిసిషన్ కాబట్టి గవర్నమెంట్ డిసిషన్ కాదు సార్. అది ఈఎన్సీ గారి దగ్గర ఉంది. నిన్న కూడా ఈఎన్సీ గారు ఫోన్ చేశారు సార్. చూసి ఇవాళ ఇచ్చేస్తారు పర్మిషన్. పర్మిషన్ కొంచెం అటు ఇటు అయినా కానీ నేను వదులుతున్నాను సార్. బ్రాంచ్ కెనాల్ ముప్పై దాకా వదిలాను సార్. ఇంకొక ఇరవై కూడా పెంచమంటున్నాను
ఇప్పుడు మీరు దీనికి వీళ్ళకి ఐదు వందలు ఉంది కానీ ఇలా అసలు ఎక్కువ ఉంటారు నీళ్ళు.
సార్. మార్చి వరకు ఇస్తాను సార్ నేను, మార్చి వరకు.
సరే ఓకే చాలు, మార్చి వరకు ఇస్తే పడిపోతాయి. మీరు ఆ వదిలేదేదో ఒక ఐదు వందలు వదలండి. పైపు పైపులు పగలగొట్టదని చెప్పండి.
సార్ ఇప్పుడు ఐదు వందలు వదిలితే ఏమవుతుందంటే తిరుపతి దాటిన తర్వాత అది వేస్ట్ అయిపోతుంది. తిరుపతి వెంకీకొండ ఎనభై ఎనిమిదో కిలోమీటర్ తిరుపతి ఉంది కదా సార్, వాళ్ళకి డెబ్బై సరిపోతుంది సార్.
కొంచెం
ఇప్పుడు ఒక నాలుగు వందలు వెళ్తే నాలుగు వందలు అయితే నాలుగు వందలు
నాలుగు వందలు మూడు వందల యాభైలో సరిపోతాయి సార్.
నాలుగు వందలు వదలండి ముందు. ఇప్పుడు ఈ పైపులు పగలగొట్టదని చెప్పండి మన వాళ్ళకి.
బంగారుపేట బంగారుపేట
పైపులు పైపులు వేసుకుంటున్నారు కొన్ని దగ్గరలా.
షో
చేస్తున్నాం సార్, అది చేస్తున్నాం, వేసుకుంటున్నారు, మళ్ళీ చేస్తున్నారు.
పోనీ ఇప్పుడు ఉండు వేస్ట్ చేసే
సమస్య కూడా బాగా ఇబ్బంది పడ్డాం కదా సార్. మోటార్స్ అయిపోయి చేసుకోవడం చెప్పలేము, చేయడానికి చెప్పలేము.
ఏదో యాక్షన్ చేయాలి. మళ్ళీ ఎప్పుడప్పుడు ఏదో చేయను, మరొప్పుడు ఇవ్వడమే. పది పదిహేను రోజులు, పది రోజులు పదిహేను రోజులు పండిపోద్ది. ఓకే సరే సరే. డెడ్ స్టోరేజ్ అయినా కానీ ఇప్పుడు లిఫ్ట్ లిఫ్ట్ చేసి ఇచ్చాం. టోటల్గా పదిహేను పదకొండు ఉంది కదా, పదకొండులో డెడ్ స్టోరేజ్ ఎనిమిది పోతే కూడా మూడు ఉంది.
మరి పైనుంచి ఆర్డర్స్ రాకుండా మేము ఇవ్వకూడదు కదా సార్.
మూడిట్లో మీరు చెప్పాలి, రైతులు అడుగుతుంటారు గొడవగా ఉన్నాయని చెప్పి చెప్పాలి మీరు.
మరి మమ్మల్ని వచ్చి కన్సల్ట్ అవ్వాలి కదా.
ఎవరమ్మా
రైతులు మాకు ఇలా వాటర్ కావాలని చెప్తే మేము మాట్లాడడానికి అవుతుంది.
వచ్చారు ఇక్కడ?
ఇలా వాళ్ళంతట వాళ్ళే పైప్స్ వేసి తీసుకొని వెళ్ళిపోతారు.
సరే సరే అమ్మా, ఇప్పుడు వాళ్ళు చదువుకొని ఉంటే ఉద్యోగ వ్యవసాయం ఎందుకు చేస్తారు? మీరు వచ్చారు, చెప్పారు, మీరు చెప్పండి పై అధికారులకి. వాళ్ళు ఎవరు కలవాలో కూడా వాళ్ళకి తెలియదు. అర్థమైందా? పొలిటికల్ వాళ్ళు లేదా చదువుకున్న వాళ్ళు అయితే ఓకే ఏఎనో డిఎన్ఓ ఈఎన్ఓ కలవాలనుకుంటారు. వాళ్ళకేం తెలుసు?
పైరు వెళ్ళిపోతుంది, కాలువ నీళ్ళు వస్తున్నాయి.
ఇప్పుడు ఇప్పుడు వీళ్ళ ఆవేశం ఎంత తెలుసు, మీరు చెప్పాలా?
మార్నింగ్ పర్మిషన్ లెటర్, అదే లెటర్ ఒకటి సబ్మిట్ చేయండి. పర్మిషన్ ఇస్తే మాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు.
పర్మిషన్ తీసుకోవాలా?
నోట్లో పెట్టు, నీదే పెట్టుకుని వందని అడుగుతున్నావా?
ఎవరు?
ఆయనదే.
ఎత్తవతల.
నీళ్ళు, ఇక డ్రింకింగ్ వాటరు, ఇది ఓపెన్గా పడడమే. గతంలో స్వర్గీయ ఎన్టీ రామారావు రైతుల్ని దృష్టిలో పెట్టుకొని రైతులకు కూడా నీళ్ళు ఇవ్వాలనే కాన్సెప్ట్తోనే ఈ తెలుగు గంగ కాలువను ఏర్పాటు చేసింది. అటు తిరుపతికి కానీ ఇటు కాళహస్తికి కానీ మన వెంకటగిరి, నెల్లూరు జిల్లా అన్నిటికి కూడా డ్రింకింగ్ వాటర్, అదేవిధంగా రైతులకు కూడా వాటర్ ఇచ్చే పని చేసింది. అయితే గతంలో కూడా ఇదే విధంగా డిమాండ్ వస్తే ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో డెడ్ స్టోరేజ్ వాటర్ని ఎనిమిది టీఎంసీలు డెడ్ స్టోరేజ్ వాటర్ ఉంటుంది, దాన్ని లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా రాజేసి రైతులకు ఇచ్చి పండించాం. అదే కాన్సెప్ట్ లో ఇప్పుడు అడుగుతా ఉన్నాం. అందుకని ఇప్పుడు ఎస్సీ గారితో మాట్లాడితే మేము పర్మిషన్ రాసి ఉన్నాం సార్, ఖచ్చితంగా ఇస్తాం సార్ అని చెప్తున్నాడు. ఖచ్చితంగా ఇస్తాం కాదు, ఖచ్చితంగా రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది, ప్రభుత్వం మీద ఉంది, ఈరోజు ఈ ప్రజా ప్రతినిధుల మీద ఉంది. రైతులను కాపాడాలి, రైతు పంటలు ఎండిపోకుండా చూసుకోవాలి, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కూడా ఇవ్వాలి. కాబట్టి మూడు టీఎంసీ ఉంది, మూడు టీఎంసీలో ఇప్పుడు రైతులకు ఐదు వందల క్యూసెక్కులు వదులుతూ ఎప్పుడైతే మరి షార్ట్ సైడ్స్ వస్తుందో ఆ రోజు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా రాజేసి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అందుకని ఎస్సీ గారితో మాట్లాడాం. ఎస్సీ గారు ఈ రోజు నుంచే వదులుతామని చెప్పి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రైతులు పంట పండేంత వరకు మార్చి పదహైదు ఇరవై తారీఖుల వరకు కూడా నీళ్లు ఇవ్వాలని చెప్పని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. వీలైనంత వరకు నెలాఖరు దాకా మార్చి మార్చి నెలాఖరు దాకా ఇస్తే అందరు పంటలు పండిపోతాయి. మళ్ళా ఆ డెడ్ స్టోరేజ్ని ఏదైనా ఉంటే మళ్ళా కూడా డ్రింకింగ్ వాటర్ వదులుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఎస్సీ గారు ఈ రోజు నుంచి వదులుతానని చెప్పని అన్నాడు. అందుకని నీళ్లు వదులుంటే మేము రావాల్సిన అవసరం లే. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఎవరైతే ఇన్ఛార్జిగా ఉన్నారో ఆయన నీళ్లు వదిలినారు పోతాయని చెప్పి పోతా ఉంటే మేము ఎందుకు వచ్చాము ఇక్కడికి? మీరే చూడండి మీ కళ్ళ రెండు వందల క్యూసెక్కులు వదిలితే ఎక్కడ పోతాయి? అసలు దొల్లను కూడా దొల్లవు. మినిమం ఐదు వందల క్యూసెక్కులు వదిలితేనే రైతులకి నీళ్లు ఇవ్వగలుగుతాము. మరి అది ఎందుకు నువ్వు స్పష్టంగా చెప్పగల చెప్పలేకపోయావు? అయ్యా అధికారులారా, రైతులకి రోజు ఐదు వందల క్యూసెక్కులు వదలండి అని స్పష్టంగా చెప్తే మేము వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు. అందుకని ఇకనైనా వచ్చి పరిశీలించి నీళ్లు పోతున్నాయా లేదా అని చూసి మరి అధికారులకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.